Nandyala జిల్లాలో కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలోని కరువు పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులతో కలిసి పరిశీలించిన ఇంటర్ మినిస్టీరియల్ సెంట్రల్ టీం సభ్యులు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ డైరెక్టర్ చిన్మయి పుండ్లిక్ రావు గాట్మేర్, త్రాగునీరు పారిశుద్ధ్య శాఖ డిప్యూటీ అడ్వైజర్ ఆషిఫ్ పాండే, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సెక్రటరీ అరవింద్ కుమార్ సోని తదితరులు జిల్లాలో 2023 నుంచి 24 రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించిన జిల్లా collector doctor K Srinivasulu.
For the cattle or the buffaloes, etc. And where did people arrange it from? Because obviously you are saying that from administration it needed not be supplied. So how was it arranged? That is all.
Sir, in